హలో అండి. సో రేపు టిఫిన్కి అయితే పెసరట్టుకి నానబెట్టుకుంటున్నానండి. సో ఒక గ్లాసు పెసరపప్పుకి ముక్కాలు గ్లాసు మినప్పప్పు, ముక్కాలు గ్లాసు బియ్యం, ఒక టీ స్పూన్ అంత మెంతులు అయితే తీసుకుంటాను. సో నేను ఎప్పుడైనా పెసరట్టు తినాలి అనుకుంటే ఈ విధంగా అయితే వేసుకుంటానండి. సో పెసరట్టు చేసి చాలా రోజులైంది, తిని కూడా చాలా రోజులైంది. అందుకని ఇంకా ఈరోజు పెసరట్టుకైతే నానబెడుతున్నానండి. సో ఏదైనా ఒకసారి వస్తే అది పోయేదానికి మాత్రం పడరాని పాట్లు పడాలండి. నేను దేని గురించి చెప్తున్నానంటే వెయిట్ లాస్ గురించి అండి. సో మా అమ్మ చెప్తానే ఉంది, బిడ్డలు పుట్టిన తర్వాత ఒళ్ళొచ్చేస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండు అని. నేను వింటానా? మనం ఏదైనా ఒకటి రెండు సార్లు పడితేగాని అర్థం కాదు కదా. సో ఇప్పుడైతే ఈ ఒళ్ళు తగ్గించే దానిలో భాగంగా నైట్ టైం తిండి లేకుండా జావకైతే కాసుకుంటున్నానండి. సో ఈరోజు నైటు నా డిన్నర్ అనేది జావ, ఒక గ్లాస్ జావ తాగేసి పడుకుంటానండి. సో డైటింగ్ చేయడం ఎంత కష్టమో ఇప్పుడు అర్థమవుతుందండి. సో స్టార్టింగ్ అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది, తర్వాత తర్వాత అలవాటు అయితే పడిపోతూ ఉంటాము. ఇంకా ఈరోజు అయితే రాగి జావ అయితే తాగేస్తానండి. సో డైలీ కాదు, ఒక్కొక్క రోజు అన్నమాట. ఈరోజు అయితే.